నమస్తే, welcome to D M P news. ఎగువన కురుస్తున్న భారీ వర్షాలకు గోదావరి నది ఉగ్రరూపం దాల్చింది. కడెం నారాయణరెడ్డి ప్రాజెక్టు, అదేవిధంగా ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్టు నుండి భారీ వరద నీరు గోదావరి నదిలోకి చేరడంతో గోదావరి నది ఉగ్రరూపం దాల్చింది. ప్రస్తుతం మనతో ఫోన్ ఇన్ ద్వారా మాట్లాడేందుకు రాష్ట్ర ప్రభుత్వ విప్ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అందుబాటులో ఉన్నారు. లక్ష్మణ్ కుమార్ గారు, చెప్పండి, గోదావరి నది ఉధృతి తీవ్ర రూపం దాల్చిన నేపథ్యంలో ప్రభుత్వ పరంగా ఎలాంటి సహాయ చర్యలు తీసుకుంటున్నారు? అదేవిధంగా అధికారులను ఏ రకంగా అప్రమత్తం చేస్తున్నారు? ప్రధానంగా ఆ తీర ప్రాంత ప్రజలకు ఎలాంటి భరోసాను కల్పిస్తున్నారు?
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఈ రోజు గత రెండు రోజులు మూడు రోజులకే జరుగుతున్నటువంటి ఈ రాష్ట్రంలో అకాల వర్షాలు, తుఫాను హెచ్చరిక, రాష్ట్రం అంతా అప్రమత్తం చేసే విధంగా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి నేరుగా ప్రతి జిల్లా కలెక్టర్ గారి ద్వారా మానిటరింగ్ చేస్తున్నారు. దానిలో భాగంగా ఈ రోజు ఉదయం ఎనిమిదిన్నరకు జిల్లా కలెక్టర్ గారు, జగిత్యాల జిల్లా కలెక్టర్ గారు ప్రభుత్వ విప్గా, గవర్నమెంట్ ధర్మ ధర్మపురి శాసనసభ్యుడిగా ముఖ్యమంత్రి గారి దృష్టికి నిన్న రాత్రి ఉదయం మూడు గంటలకు కడెం ప్రాజెక్ట్ నుంచి సుమారు మూడు వే లక్షల క్యూసెక్ వాటర్ వదలడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మధ్యాహ్నం పదకొండు గంటలకు రెండు లక్షల క్యూసెక్స్ శ్రీరామ్ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ పోచంపాడు నుంచి వదలడం జరిగింది. మరి ఈ యొక్క వరద వల్ల గోదావరి తీర ప్రాంతాలకు సంబంధించిన గ్రామాలకు ఏదైతే సబ్మెర్జ్ ముప్పు అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి, ఆ ఆ గోదావరి ఉన్నటువంటి గ్రామాల్లో కూడా ప్రజలు అప్రమత్తం చేసే విధంగా ఏ ఏ గ్రామాలకు సంబంధించిన ఆ గ్రామాలకు సంబంధించినటువంటి మండల రెవెన్యూ అధికారులు కానీ, జిల్లా ఆ జిల్లాలకు సంబంధించిన జిల్లా కలెక్టర్ గారు గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని, పోలీస్ పరంగా ఆ జిల్లాలకు సంబంధించిన ఎస్పీ ఎస్పీలు కానీ, అక్కడ ఉన్నటువంటి గ్రామ పంచాయతీ అధికారులు, అదేవిధంగా రెవెన్యూ అధికారులు, మున్సిపాలిటీకి సంబంధించిన మున్సిపాలిటీ ప్రాంతానికి సంబంధించిన గ్రామాలకు సంబంధించిన ఎవరున్నా కూడా ప్రజలను అప్రమత్తం చేసి సురక్షిత ప్రాంతాన్ని తరలించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజు నేను స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి కార్యాలయానికి మాట్లాడడం జరిగింది. నా ధర్మపురి ప్రాంతానికి సంబంధించిన గోదావరి అనుకున్న గ్రామానికి, వెలుగటూరు మండలానికి సంబంధించిన గోదావరి గోదావరి అనుకున్న గ్రామాలకు ఏదే పెద్ద ఎత్తున వరద రావడం జరిగింది కాబట్టి ఏదైనా ప్రమాద హెచ్చరికలు ఉందా అని చెప్పి దాన్ని అప్రమత్తం చేసే భాగంలో భాగంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్న చీఫ్ ఇంజనీర్ గారు ఇరిగేషన్ అధికారులను స్వయంగా ఎల్లంపల్లి డ్యామ్ దగ్గరికి తీసుకెళ్లి ఆ డ్యామ్ లో ఉన్నట్టు గేట్లన్నీ కూడా మన ఇరిగేషన్ నిబంధనలకు అనుగుణంగా గేట్లు ఓపెన్ చేసి కిందికి వాటర్ వదలడం జరిగింది.
పోయినసారి రెండు వేల ఇరవై రెండు లోపల గతంలో ఉన్నటువంటి ఏదైతే అప్పుడున్నటువంటి కొంత నిర్లక్ష్యం వల్ల ఆ గేట్ ఓపెన్ చేయకపోతే ఆ నీళ్లు మొత్తం ఆగిపోయి తిరిగి సబ్మెర్జ్ నుంచి మొత్తం ధరంపూర్ సంబంధించినటువంటి బ్రాహ్మణవాడ కానీ, కాశెట్టివాడ మనది కుమారివాడ కానీ, అదేవిధంగా మంగళగడ్డ మొత్తం మునిగిపోవడం జరిగింది. బోయవాడ దాకా నీళ్లు వచ్చినాయి. మరి ఆ విధంగా నీళ్లు రాకుండా అప్రమత్తం చేసే విధంగా కిందికి నీళ్లు వదిలి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఆ వాడలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా స్వయంగా మేము, నేను, జాయింట్ కలెక్టర్ గారు, డిఎస్పీ గారు, మున్సిపల్ కమిషనర్, ఇన్ఛార్జ్ కమిషనర్ అందరం కలిసిపోయి స్థానిక ప్రజాప్రతినిధులు అందరం పోయి ఇంటింటికి పోయి చెప్పడం జరిగింది. ఏదో ఒక రాత్రికి మీరు సురక్షితమైన ప్రాంతానికి మీ బంధువుల ఇళ్లకైనా ఉండండి, లేదంటే ప్రభుత్వ పరంగా రెవెన్యూ జిల్లా కలెక్టర్ గారు ఏదైతే సౌకర్యం ఏర్పాటు చేసిండో S R S R gardens, S H gardens, అదేవిధంగా జిల్లా పరిషత్ స్కూల్స్ కు వారికి ఈ రోజు రాత్రి స్టే చేసేందుకు రెవెన్యూ అధికారులు కూడా అన్ని విధాలా కూడా వసతులు ఏర్పాటు చేయడం, భోజన వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగిందని మనవి చేసుకుంటూ, ముఖ్యంగా ధర్మపురి నియోజకవర్గానికి ఉన్న ప్రజలంతా కూడా గోదావరి ఆనుకున్న ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి, ఎవరు కూడా నిర్లక్ష్యంగా ఉండద్దు. ఈ రాత్రి ఒక్క రాత్రికి వారి సురక్షితమైన ప్రాంతాల లోపల వారు ఈ రాత్రి ఉండాలని చెప్పేసి వారు కోరుకుంటూ, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు స్వయంగా ఈరోజు రాత్రి ఇక్కడ స్టే చేయడం జరుగుతుంది. ధర్మపురి నియోజకవర్గంలోనే వాళ్ళు ఇవాళ బస చేయడం జరుగుతుంది. ఎందుకంటే రాత్రి నీటి మట్టం పెరిగే అవకాశం ఉంది. ఎస్ఆర్ఎస్పి ద్వారా నీటిలో ఉన్న నీటి మట్టం ద్వారా మనం ముప్పు పొంచున్నది కాబట్టి ఇక్కడ రెవెన్యూ అధికారులు, పూర్తి జిల్లా రెవెన్యూ అధికారులు ఇక్కడ ఉంటున్నారు, పోలీసు అధికారులు ఇక్కడ ఉంటున్నారు. జిల్లాకు సంబంధించిన పూర్తి అన్ని వర్గాల అంటే అన్ని వివిధ హోదాల అధికారులు కూడా ఇక్కడ ఉండడం జరుగుతుంది. మేము కూడా మా మా కాంగ్రెస్ పార్టీ సంబంధించిన కార్యకర్తలను, నాయకులందరూ కూడా అప్రమత్తం చేసిన ఏ వాడల్లో ఆ వాడల్లో మేము స్వయంగా మా యొక్క ప్రభుత్వం ఉన్నటువంటి ఏదైతే క్యాంప్ ఆఫీస్ ద్వారా స్వయంగా ఎక్కడికి ఎవరికి ఇబ్బంది వచ్చినా మేము అక్కడికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామనే విషయం కూడా ప్రజలు మనవి చేసుకుంటూ, ప్రజలు ఎవరు కూడా అధైర్యపడద్దు, ఇబ్బంది అసౌకర్యంగా పిలవద్దు, ముందు జాగ్రత్తగా ఈ వెలుగున్నప్పుడు ఈ రాత్రి ఏడెనిమిది గంటల లోపట్నే మీరు ఆ ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు చేసిన పునరావాస సౌకర్యానికి వెళ్ళాలని చెప్పేసి నేను సవినయంగా అందరికీ కూడా, ప్రజలందరికీ కూడా నేను మనవి చేస్తున్నాను. మీ లక్ష్మణ్ కుమార్ గా, మీ ఎమ్మెల్యేగా, ప్రభుత్వ విప్పుగా ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసి అందరూ కూడా వారికి ఎక్కడ కూడా ఇబ్బంది జరగకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటున్న విషయాన్ని మనం చేస్తున్నాం.
రైట్, గోదావరి వరద ఉధృతి తీవ్ర రూపం దాల్చడంతో ప్రభుత్వ పరంగా సహాయక చర్యలు తీసుకుంటున్నట్లు, అదేవిధంగా అధికారులను అప్రమత్తం చేస్తూ ఎప్పటికప్పుడు తీర ప్రాంత ప్రజలను సురక్షిత ప్రాంతాలకు చేరవేసే సహాయక చర్యలు చేపడుతున్నట్లు విప్ తెలుపుతున్నారు. చూస్తూనే ఉండండి మీ DMP NEWS.